Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు సూపర్ టాప్ విషయాలకు వస్తే ముందుగా నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది కలకడ మార్కెట్లో. క్వాలిటీలు చూసుకుంటే మంచి క్వాలిటీలు అన్నీ రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల అరవై రూపాయల వరకు పలికాయి. ఇంకా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయల వరకు పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు, నూట అరవై రూపాయల వరకు పలికాయి. కలకడ మార్కెట్లో నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందలు, నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. మంచి క్వాలిటీ చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలు అన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు పలికాయి. మీడియాలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ నూట డెబ్బై రూపాయల నుంచి మూడు వందల వరకు పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ డెబ్బై రూపాయల నుంచి నూరు, నూట డెబ్బై రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో నాలుగు వందల పది రూపాయలు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.